నేను మీ క్లాసెస్ వినక ముందు నేను యాక్చువల్లీ నేను యూట్యూబ్ లో చూశానండి మీ వీడియోస్ చాలా వరకు.
ఓకే అండి.
చూసాక I'm very happy totally. నా ఏదైతే అనుకున్నానో మనసులో ఏదైతే ఉందో అవన్నీ టోటల్లీ చేంజ్ చేసుకున్నాను మేడం. నేను జాయిన్ అయ్యగానే ఒక 4-5 డేస్ లోనే నాకు ఒక ప్లాట్ ఉండే మేడం, మనది సేల్ అయ్యేది. 4 ఇయర్స్ నుంచి కాంది, ఓన్లీ 1 వీక్ లోపే సేల్ అయింది. 10 lakhs the 7 lakhs amount at a time వచ్చేసింది madam.
Oh my God!
I'm very happy, I'm so happy.
<laughs>
First me class join అయిందే రిలేషన్షిప్ కోసం జాయిన్ అయ్యాను.
బ్యూటిఫుల్.
ఆల్మోస్ట్ 90% సాధించేసాను అనిపిస్తుంది.
అమేజింగ్. అంటే అది స్లోగా కనిపిస్తుంది.
చాలా హ్యాపీ. క్లాస్ తీసుకునేటప్పుడు నా కండిషన్ చాలా లో అసలు. మీరు ఫస్ట్ చెప్పారు కదా, ఇలా గోడ అంతా వచ్చేస్తుంది మనకి రౌండ్ గా అనేసి, అది బద్దలు కొట్టేశారు మేడం మీరు.
Right. Look at that.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని మీతో చెప్పాను కదా.
I know, I know చెప్పారు.
1.7K views వచ్చింది madam.
Look at that. Amazing.
అవి ఛాలెంజెస్ చెప్పాలనుకోవట్లేదు. అది ఏదో జరిగిపోయింది లేని అయిపోయింది.
I know.
ఇప్పుడంతా బాగుంది.
బాబు కూడా ఫ్రీ సీట్ వచ్చిందండి. బాబు కూడా
లవ్లీ.
ఫ్రీ సీట్ వచ్చింది బాబుకి. పెద్ద అబ్బాయి జాబ్ వచ్చింది.
Look at that. Oh! అంత బిగ్ బేబీస్ యంగ్ కపుల్ గా ఉన్నారు ఇద్దరు. అమేజింగ్. అమేజింగ్.
పెద్ద అబ్బాయి ఐఏఎస్ జాబ్ వచ్చింది.
స్పేస్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ లో
స్పేస్ ఏరోస్పేస్ జాబ్ వచ్చింది.
ఎస్ అనీష గారు, మీరు ఏం సాధించారు? నా సేమ్ డ్రెస్ లో ఉన్నారని నేను మిమ్మల్ని పిలిచేశాను. <laughs> I'm sorry, please forgive me. Thank you, love you. Yes చెప్పండి. ఎస్.
మీరు నా ఏంటో మేడం, అసలు చాలా మార్చేశారు మేడం నన్ను.
Look at that. Yes చెప్పండి, ఎలా ఉన్నారు?
నా రోల్ మోడల్ కూడా మీరే madam.
<laughs> Thank you very much. Lovely, lovely, lovely. Yes చెప్పండి.
అసలు ఎన్ని మెరాకిల్స్ అంటే చాలా మెరాకిల్స్ చూసాను మేడం. ఫస్ట్ మీ క్లాస్ జాయిన్ అయిందే రిలేషన్షిప్ కోసం జాయిన్ అయ్యాను.
బ్యూటిఫుల్.
ఆల్మోస్ట్ 90% సాధించేసాను అనిపిస్తుంది.
అమేజింగ్. అంటే అది స్లోగా కనిపిస్తుంది.
చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీ, అంత హ్యాపీగా ఉంది. రోజు డబ్బులు ఏదో ఒక రూపంలో చూస్తూనే ఉన్నాను. లేకపోతే ఇంతకుముందు అంత డబ్బు నాకు అవసరమా అన్నట్లు ఉండేదాన్ని నేను.
కరెక్ట్. ఇప్పుడు
కానీ ఇప్పుడు అంత హౌస్ వైఫ్స్ అంతే కదా, నాకేం పని డబ్బుతో అనిపిస్తుంది.
పిలిస్తే
కానీ అలా అనిపించేలా సిచ్యువేషన్ వచ్చింది. నేను మీ క్లాస్ తీసుకునేటప్పుడు నా కండిషన్ చాలా లో అసలు. మీరు ఫస్ట్ చెప్పారు కదా, ఇలా గోడ అంతా వచ్చేస్తుంది మనకి రౌండ్ గా అనేసి, అది బద్దలు కొట్టేశారు మేడం మీరు.
రైట్. Look at that.
Thank you very much.
అసలు మారడానికి ఫస్ట్ కొంచెం కష్టంగానే అనిపించింది.
I know.
ఏంటి నాకు ఇంకా ఫస్ట్ మీ క్లాస్ విన్నప్పుడు మారినట్లు అనిపిస్తుంది. మళ్ళీ ఆ రోజు ఏదో ఒక డ్రామా ఉంటుంది కదా ఇంట్లో, అప్పుడు మళ్ళీ సిచ్యువేషన్ మళ్ళీ నాకు ఆ పాతవే మళ్ళీ ఏదో ఒకటి అట్లా ఫీలింగ్ వచ్చేది, హట్ అయ్యేది, అలా ఉండేది.
I know. I know.
కాదు, ఇది ఎలాగైనా నేను సాధించాలి అనేసి ప్రతిరోజు ఒక రోజు అయితే రోజంతా రాసేసాను మేడం.
లవ్లీ.
రాసేసాను, ఏడ్చేసాను, అన్ని చేసి అన్ని పేపర్స్ అన్ని అందరు నిద్రపోయాక వెళ్ళి కిచెన్ లో అన్ని కాల్ చేశాను మేడం.
Excellent.
మళ్ళీ ఏం చేస్తున్నావు అని అడుగుతారేమో అనేసి నైట్ Time అంతా కాల్ చేశాను.
I know.
ఇంకా అంతా ఫ్రీ, ఇంకా నాకు మనసు అయితే చాలా ఫ్రీ అయిపోయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని మీతో చెప్పాను కదా, 1.7K views వచ్చింది madam.
I know. I know చెప్పారు. Look at that. Amazing, amazing, amazing. Congratulations.
272 subscribers వచ్చారు.
Oh my God.
మీ వాయిస్ బాగుంది మేడం అనేసి కామెంట్స్ లో చాలా మంది చేశారు.
Why not? Why not? మీరు చేసుకోండి. మీరు బ్యూటిఫుల్‌గా, అమేజింగ్‌గా సక్సెస్ అవుతారు. Beautiful, beautiful. Thank you very much for connecting. క్లాస్‌కొచ్చారు. Yes అండి. మీకు ఏమొచ్చింది? ఏం రాలేదు చెప్పండి. ఎలా అనిపించింది? క్లాస్‌కొచ్చాక చేంజ్ అయ్యారా?
Good evening madam.
Good evening అండి. యెస్ చెప్పండి.
నా పేరు భిక్షపతి అండి. మేము హన్మకొండ నుంచి మాట్లాడుతున్నాము.
భిక్షపతి.
సో మీది ఎస్ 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 హన్మకొండ.
యెస్ చెప్పండి.
సో మేము ఎస్ ఎస్ నేను మీ క్లాసెస్ వినక ముందు నేను యాక్చువల్లీ నేను యూట్యూబ్లో చూశానండి మీ వీడియోస్ చాలా వరకు.
హన్మకొండ. ఆ! ఓకే. ఓకే అండి.
చూశాక I'm very happy totally. నా ఏదైతే అనుకున్నానో మనసులో ఏదైతే ఉందో అవన్నీ టోటల్లీ చేంజ్ చేసుకున్నాను మేడం.
ఆ!
ఆఫ్టర్ ఒక 1 week, 10 days, 15 days వరకు ఇవి చూశాక నేను ఆఫ్టర్ మన దాంట్లో క్లాసెస్ అనేది మనీ అండ్ రిలేషన్ గురించి అనేది అపార్ట్మెంట్ గురించి మేడం పెట్టారు నాకు. సో దానికి నేను వెంటనే జాయిన్ అయిపోయాను మేడం ఈ క్లాసెస్ లో.
ఆ! ఓకే. ఓకే అండి. Okay.
I'm very happy madam.
Bye.
So నేను జాయిన్ అయ్యగానే ఒక 4-5 డేస్లోనే నాకు ఒక ప్లాట్ ఉండే మేడం, మనది సేల్ అయ్యేది.
ఆ!
4 ఇయర్స్ నుంచి కాంది ఓన్లీ 1 వీక్ లోపే సేల్ అయింది. 10 lakhs 7 lakhs amount at a time వచ్చేసింది madam.
Oh my God!
I'm very happy, I'm so happy first of all.
<laughs> Why lovely.
ఓకేనా madam?
Thank
Next relation also, relation లో ఏదైతుందో మీరు చెప్పేది అద్భుతం మేడం. అసలు
<laughs>
యాక్చువల్లీ నాది బోటిక్, నేను బిజినెస్ చేస్తాను. బట్ అయినా కూడా టైం తీసుకొని మీ ప్రతి క్లాస్ ను వింటుంటే మెస్మరైజ్ అయిపోతుంటాం. అసలు యాక్చువల్ చెప్పాలంటే మాకు మిగతాది ఏం అక్కర్లేదు మేడం.
మీరు ఏది చెప్పినా మాకు అదేమంటారంటే దాన్ని మాటలు రావట్లా.
<laughs> Love
సరే please, it is a valuable time you, ఓకేనా మేడం? అవర్స్ మాకు చాలా వాల్యుబుల్ మీరు.
very much. Thank you very much.
so అలా నేను రిలేషన్ కూడా చాలా చేంజ్ చేసుకున్నాను మేడం. సో ప్రతి ఒక్కరూ నేను ఎక్కడికి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, చుట్టాలు వచ్చానా, ఇంకా ఎవరైనా కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు madam.
<laughs> I know
I'm also very positive అయిపోయాను నేను. so అంతకుముందు కూడా నేను అలా ఉండకపోయేది, బట్ ఇది అయ్యాక నేను ఇంకా అదేంటి నేచర్లోకి వెళ్ళినప్పుడైనా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా I'm so happy, I'm sorry, please forgive me అని చెప్పడం కానీ, మన ఏదైతే 4 స్టెప్స్ కొటేషన్ ఉంది కదా మేడం, అది చెప్పుకుంటూ ప్రతిదీ నా బిజినెస్ లో ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా అలా చెప్పేసుకోగానే ప్రతిదీ చేంజెస్ అవుతున్నారు.
Right.
పీపుల్ కానీ, ఎవరు కస్టమర్స్ వచ్చినా, Relation లో కానీ ఎవరైనా కూడా within changes madam.
Right. Right.
I'm very happy madam. ఈ విషయంలో మాత్రం అసలు నేను ఇది చాలా ప్రాక్టికల్ అని నేను హార్ట్ఫుల్ గా చెప్తున్నాను madam.
Thank you.
It is very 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 so excited అసలు చెప్పాలంటే.
Thank you. Thank
అసలు ఎప్పటి నుంచో మీకు మాట్లాడదాం అనుకున్నాను కానీ మాకు టైం దొరకలేదు మీతో మాట్లాడడానికి.
so much. Love.
It is a golden opportunity అనుకుంటాను నేను మీతో మాట్లాడడం, valuable time.
Same here అండి.
Thank you, thank you madam.
గారు. మీరు ఇంత సైలెంట్‌గా ఉంటారు. రోజు క్లాస్ బ్యూటిఫుల్‌గా వింటారు. I am so impressed the way you are listening to the class. Thank you so much for sharing your valuable. Yes, చెప్పండి. చెప్పండి.
Cut అయిందా మేడం?
<chuckles>
సారీయా. సో నేను మెయిన్ ఏంటంటే రిలేషన్ అండ్ బిజినెస్ పరంగా ఉండే దానికోసమే జాయిన్ అయ్యాను మేడం.
చెప్పండి. ఆ! ఓకే అండి.
సో ఇవి వెరీ నాకు చాలా ప్లస్ అయిపోయాయి. సో ఇవి నేను వీడియోస్ కూడా చూసుకుంటున్నాను.
Thank you.
Time అనేది అవైలబుల్ లేకపోయినా కూడా నేను నైట్ అవర్స్లో వీలు చూసుకొని నేను చేసేస్తాను. ఇంకా నేను క్లస్టర్ ఏదైతుందో ఇంట్లో కానీ బయట కానీ షాప్లో కానీ ప్రతి ఒక్కటి నేనే డీక్లటర్ అనేది చేసుకున్నాను మేడం, చేస్తున్నాను కూడా ఇంకా.
హ్మ్. Excellent. Clutter. Declutter. Thank you very much అండి. Thank you very much for sharing beautiful, beautiful things. ఎలా ఉంది క్లాస్ జాయిన్ అయిన తర్వాత? నమస్తే అండి. మాట్లాడండి మీరే. రామకృష్ణ గారు అని ఉంది. yellow shirt వేసుకున్నారు బ్యూటిఫుల్‌గా.
Sorry face thank you.
<chuckles> And Mrs.
I'm sorry face thank you.
Thank you. I love you అండి. యెస్. ఎలా ఉంది క్లాస్ జాయిన్?
అదే క్లాస్ చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
thank you అండి. Thank you.
లైఫ్లో ఇలాంటి క్లాస్ ఉంటుందని నాకు తెలియదు అసలు.
<laughs> Look at that.
లైఫ్ కూడా ఇలా ఉంటుందని తెలియదు.
Love you.
ఇలా ఇది ఎప్పుడో ముందే ఉంటే అసలు ప్రాబ్లమ్స్ కూడా ఉండే కదా అనిపించింది.
ఎగ్జాక్ట్లీ కదా! మనకు అలాగే అనిపిస్తుంది.
అలా అనిపిస్తుంది.
<laughs> అమేజింగ్. Thank you అండి. మీకెలా అనిపించింది క్లాస్? జాయిన్ అయినాక ఏదైనా బాగుంది అనిపించిందా తర్వాత?
బాగుందండి.
<chuckles>
మీరు చెప్పినాక అది ఎట్లా చెప్పాలంటే, మీరు చెప్పింది విన్నాకే మాకేం జరుగుతుందనేది మళ్ళీ మాకు అదే రిపీట్ అవుతుందని తెలుస్తుందండి.
<laughs>
ఇప్పటివరకు ఏదైతే జరిగిందో మా విషయంలో కానీ మా పిల్లల విషయంలో కానీ అవి ఛాలెంజెస్ చెప్పాలనుకోవట్లేదు, అది ఏదో జరిగిపోయింది లేని అయిపోయింది.
<chuckles> I know.
ఇప్పుడంతా బాగుంది.
బాబు కూడా ఫ్రీ సీట్ వచ్చిందండి బాబు కూడా.
లవ్లీ.
ఫ్రీ సీట్ వచ్చింది బాబుకి. పెద్ద అబ్బాయి జాబ్ వచ్చింది.
Oh! Look at that. Oh! అంత బిగ్ బేబీస్ యంగ్ కపుల్‌గా ఉన్నారు ఇద్దరు. అమేజింగ్. అమేజింగ్.
పెద్ద అబ్బాయి ఐఏఎస్ జాబ్ వచ్చింది.
స్పేస్ ఏరోస్పేస్ ఇంజినీరింగ్‌లో జాబ్ వచ్చింది మ్యామ్.
స్పేస్ ఏరోస్పేస్ జాబ్ వచ్చింది. చెన్నై జాబ్ వచ్చింది చెన్నైలో.
కానీ 4 ఇయర్స్ వాడికి ఫీజు లేకుండానే
మంచిది.
4 ఇయర్స్ జరిగింది.
బ్రిలియంట్. ఎక్సలెంట్.
ఇప్పుడు చిన్న బాబు డల్ అనుకున్నాం కానీ వాడికి కూడా 4 నెలల నుంచి మీ యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నాము.
ఫ్రీ సీట్ వచ్చింది.
Oh! లవ్లీ.
అంతకు ముందు దాకా పాజిటివ్‌లా మాట్లాడటం నేర్చుకున్నాం కానీ ఎప్పటి నుంచో ఉన్నది మైండ్‌లో పోవట్లేదు. అది ఎట్లా పోగొట్టుకోవాలో, ఎట్లా పాజిటివ్‌గా మాట్లాడుకోవాలో, ఎట్లా ఆలోచించాలో అనేది ఏం చేయాలో తెలియలేదు.
I know.
చేయటానికైతే ఇప్పుడు ఎవరైతే మెంటర్ ఉంటారో చెప్తుంటారు కదా! వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళు ఏది చెప్తే అది చేస్తూ ఉండేవాళ్ళం.
Right.
అట్లా కొంచెం అర్థమవుతుంది, కొంచెం అర్థమయ్యేది కాదు.
ఆ!
మీ క్లాస్‌కి జాయిన్ అవ్వడానికి ఎన్ని నెలల నుంచి ట్రై చేస్తున్నామో.
హ్మ్.
మాకింకా అవకాశం రాలేదేమో, క్లీన్ అవ్వలేదేమో మేము ఇంకా అనుకుంటూ ఉన్నాము.
మొత్తం క్లీన్ చేసుకున్నాం మేడం. మొత్తం క్లీన్ చేసుకున్నాం.
ఓకే.
మొత్తానికి ఈ నెల మాకు దొరికింది అవకాశం.
మొత్తం క్లీన్ చేసేసుకున్నాం.
లవ్లీ ప్లానెట్.
చాలా హ్యాపీగా ఉంది.
ఇంకంతే. మనకింక తిరుగుండదు. ఇంకా దేని గురించి వరీ అవ్వక్కర్లేదు. Just clean it and go. Clean and go. Clean and go. అంతే. <laughs>
ఏదన్నా మనం రాలేదు అంటే ఇంకా మనలో ఇంకా ఏమన్నా క్లీన్ చేసుకోవాల్సింది ఉందేమో అనిపిస్తూ ఉంటుంది.
తినే అంతే. చక్కగా మీరు మీ హస్బెండ్ చిలక గోరింకల్లాగా పిల్లలు సక్సెస్ చూస్తే ఎంజాయ్ చేయండి. <laughs> I know you are so emotional. Thank you so much for talking. Lovely couple. I know she is super emotional.